భోజనం చేయండి అత్తయ్య.
నువ్వు కూడా తెచ్చుకో, ఇద్దరు తెచ్చు.
నేను నేను భోంచేశాను అత్తయ్య.
ఏది నా ముఖం ఇంక చూడు. నాకు పెట్టకుండా నువ్వెప్పుడైనా తిన్నావా శాంత?
ఇవాళ హరి పుట్టినరోజు అత్తయ్య. క్షణక్షణం వాడే గుర్తుకొస్తున్నాడు.
పేగు తీపెట్టే అదే అబ్బా, వాడెంతో బుద్ధిమంతుడు. ఉన్నట్టుండి ఏ శనిదేవత ఆవహించిందో ఇలా అయిపోయింది. వాడి మధ్య ప్రతిరోజు నా కల్లోకి వస్తున్నాడే శాంత.
బిడ్డ ఆఖరికి అసలే ఆగలేడు. ఆ జైల్లో సరిగా అన్నం పెడుతున్నారో లేదో తెలియదు. పుట్టినరోజు కూడా కటకటాల వెనక ఉండాల్సిన కర్మ పట్టింది వాడికి.
మా ముసలాయనే బతుకుంటే తుపాకీ తీసుకెళ్ళి.
అమ్మా, నాయనమ్మా.
మళ్ళీ ఎందుకు వచ్చావురా?
ఏ ముఖం పెట్టుకుని వచ్చారా నీ ఇంటికి? నువ్వెంత ఎన్నుపోటు పొడిచిన తర్వాత కూడా ఈ ముసలాళ్ళు ఇంకా బతుకున్నారా, చచ్చారని చుట్టకొచ్చారా?
లేదు నాయనమ్మా, నేను మంచి ఉద్యోగం సంపాదించుకున్నాను. గజపతి గారిని ఓ కోటేశ్వరుడు ఉన్నాడు. ఆయన బొమ్మల షాపులో మేనేజర్ ఉద్యోగం, నెలకు వెయ్యి రూపాయలు జీతం.
ఇది నిజమేనంట?
మళ్ళీ ఇంకో నాటకం ఆడుతున్నావా?
లేదమ్మా, ఆ భగవంతుని మీరు ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగానే నాకు ఉద్యోగం వచ్చింది. మండుతున్న కట్టె పుల్లని ఇంట్లో దీపంగా నిలిపి చీకటిని పోగొట్టాలని ఆశపడ్డాను. కానీ ఆ మంటకి ఇల్లే మండిపోతుందని ఆ క్షణం తెలుసుకోలేకపోయాను. ఇక ఆ పాపుల మెట్లు జోలిపోను నాయనమ్మా, నన్ను నమ్మండి.
అరే నిజంగా నీకు
ఉద్యోగం వచ్చిందమ్మా, నాయనమ్మ మీద ఒట్టు.
నా నాయన
ఇదిగోనమ్మా,
వద్దు బాబు, అప్పుడు తిన్న యాప్లెస్ పండే ఇంకా జీర్ణం కాలేదు.
అది దొంగ సొమ్ముతో కొన్నది, ఇది దొరలా సంపాదించిన సొమ్ముతో కొన్నది. ఇది జీర్ణం అవుతుంది, తీసుకో తీసుకోమ్మా.
అది ఇంతకీ ఎక్కడన్నావురా ఉద్యోగం?
Gajapati enterprise. Good morning, నా పేరు హరికృష్ణ. ఈ షాప్కి కొత్తగా అపాయింట్ అయిన మేనేజర్ని. Thank you, thank you very much. All right, ఇక వెళ్ళి మీ పనులు చూసుకోండి. Go ahead.
Hello my dear new manager. Here are you a good businessman?
Hello dear.
మంచి వ్యాపారస్తులేనా అని అడుగుతుంది పాప.
Hello hello my dear pretty madam.
మంచి వ్యాపారస్తులేనా అంటే మాట్లాడరే. చెప్పు.
Tell me. Come on.
ఆ బాబు, మనం బొమ్మలు తీసుకెళ్ళడానికి కదా వచ్చాం. ఏ బొమ్మ? ఈ రైలా, విమానమా, ఏనుగా, కుక్క పిల్ల? ఏ బొమ్మ బాబు? కుక్క బొమ్మేనా?
కుక్క బొమ్మ కాదు, ఈ కొత్త బొమ్మ.
చూడాయన, ఆయన బొమ్మ కాదు, కొత్త మేనేజరు.
నాకు ఆ బొమ్మే కావాలి.
బాబు,
ఏ బొమ్మ కావాలంటున్నానండి బాబు?
ఏ బొమ్మ అయితే ఏడుస్తూ నాముఖం ఎలా ఎందుకుంటుంది బాబు? నిన్నే బొమ్మగా తీసుకు వెళ్తానంటున్నారు.
ఏమన్నారు?
నిన్నే బొమ్మగా తీసుకు వెళ్తానని అంటున్నారు.
నన్నా బొమ్మగానా? ఇంకా నయం, ఈ కొట్టు మొత్తం చుట్టు చుట్టు జేబులో పెట్టుకుని తీసుకెళ్తా అన్నారు కాదు. ఏమండి, పొద్దున్నే మంచి బేరమే దొరికింది.
చూడు నాయనా, నువ్వు కొత్త మేనేజర్వి, ఆ బాబు ఎవరో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు ఉండవు.
ఎవరైతే నాకేమండి, నన్ను బొమ్మగా తీసుకెళ్తానంటే దిక్కుమాల కోరిక.
యజమానుల కోరికలన్నీ దిక్కుమాలుగానే ఉంటాయి. ఆ బాబు ఎవరంటే మనందరికీ జీతాలు ఇస్తున్న గజపతిరావు గారి కుమారులు.
అలాగా?
చూడు బాబు, ఇప్పుడు ఆ బాబు మాట కాదన్నావంటే సాయంత్రానికి ఉద్యోగంలోంచి పీకేస్తాడు పెద్ద ఆయన. ఈ రాక్షస గారు అంటే ఆయనకి పంచి ప్రాణాలు.
అది సరేనండి, నేను బొమ్మగా రావటం ఏమిటి? ఇది ఏమైనా సబబుగా ఉందా?
అబ్బా, డబ్బున్న వాళ్ళ కోరికలన్నీ వాళ్ళ కళ్ళకి సబబుగానే ఉంటాయి. బంగారం లాంటి ఉద్యోగం ఎందుకు పోగొట్టుకుంటావు నాయన? ఇంటికొచ్చే మాతో పాటు ఇక్కడ పాడినట్టు గంట అక్కడ పాడేసి వచ్చేద్దు గాని.
అది కరెక్టేనండి, కానీ
బా, కానీ లేదు, అర్థం లేదు, నేను చెప్పింది అర్థం చేసుకోవట్లేదు నువ్వు. లారీ వచ్చి సైకిల్ని గుద్దినా, సైకిల్ వెళ్ళి లారీని గుద్దినా సైకిల్కే నష్టం. నువ్వు అను అన్నవయ్యా నువ్వు. ఓకే బాబు, ఓకే. ఈ బొమ్మను మన ఇంటికి తీసుకుపోవచ్చు.
బొమ్మను కొంటే ఇంటికి ఎలా తీసుకెళ్తా?
ప్యాక్ చేసి తీసుకువస్తాం.
అలాగే ఈ బొమ్మని ప్యాక్ చేయించి తీసుకురండి.
బాబు.
ఊ అన్నాను కదండి, మళ్ళీ ఫేస్ ఎలా పెట్టుకొచ్చారు? ఏమిటి?
ఇంకో దిక్కుమాలి కోరిక కోరుతున్నాడయ్యా వాడు.
ఏమిటది?
మిమ్మల్ని పెట్టిలో పెట్టి ప్యాక్ చేసి తీసుకురమ్మంటున్నాడు.
ఏమిటి ప్యాక్ చేశా? నో నో నో, అదేం కుదరదు. ఏదో యజమాని కొడుకు కదా, ఓ గంట సేపు అన్నారు కదా అని ఒప్పుకున్నాను. ఇలా పెట్లో పెట్టి కాగితాలు చుట్టూ తీసుకెళ్ళడానికి నేనేమైనా వస్తున్నాను అనుకున్నారండి? ఫస్ట్ ఒప్పుకోను, ఊపిరి తస్తానండి.
అదేనయ్యా నాకు బాధగానే ఉంది బాబు. ఈ దుర్మార్గుడు ఒక కొండ చూపించి ఆ కొండ నాకు కావాలంటే వాళ్ళ నాన్న కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆ కొండ తీసుకొచ్చి ఇంట్లో పేరుస్తాడు. తల్లి పురిట్లోనే చచ్చిపోయింది కాబట్టి అప్పటి నుంచి వీడంటే పిచ్చి ప్రేమ. వీడేమో మొండి ముండా కొడుకు.
ఏమైనా సరే మీరు లక్ష చెప్పండి, నేను పెట్లో మట్టు కూర్చుని రాను.
నీకు సాయంత్రానికి ఉద్యోగం ఊడిపోవడం ఖాయం ఖాయం ఖాయం. తిరిగి మళ్ళీ ఈ రోజుల్లో ఉద్యోగం సంపాదించుకోవడం ఎంత కష్టమో బాగా ఆలోచించుకో.
మళ్ళీ ఇలాంటి ఉద్యోగం దొరకడం చాలా కష్టం.
పైగా నిన్ను పెట్టిలో పెట్టి ప్యాక్ చేసి తీసుకువెళ్ళలేదనుకో, ఈ వెధవ నావి పచ్చ చేసేస్తాడు. ఇదిగో ఇవి చేతులు కావు నాయన, నా మాట విన్నా.
ఆల్ రైట్, వస్తానండి. సస్తానా? నేను బతకాలి, నా వాళ్ళని బతికించుకోవాలి.
Very good, very good, very good. ఏమాయ్, ఓ పెట్టెలో తీసుకురండి.
ఓకే, స్టాక్ రెడీ కాగానే తెలియపరచమని ఫ్యాక్టరీకి ఇన్ఫార్మ్ చేయి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పోస్ట్ డేటెడ్ check పంపించు. ఓకే.
డాడీ.
హలో రాజా. అవును, మన టాయ్ షాప్కి వెళ్ళామంట, ఏం తెచ్చుకున్నావు?
ఈసారి తమాషా బొమ్మను తెచ్చాను డాడీ. అది ఆడుతుంది, పాడుతుంది, నవ్వుతుంది, నవ్విస్తుంది. ఆ బొమ్మ రాబోతుంది.
ఇదేమిటి రాజా ఇంత బొమ్మ?
ఎస్ డాడీ, లైఫ్ సైజ్ బొమ్మ. ఫన్. ఓపెన్ చేయండి.
నమస్కారం సార్.
రాజా, ఏమిటిది నాన్న? ఇతను బొమ్మ కాదు, మన కొత్త మేనేజర్.
డాడీ, బీదవాళ్ళంతా మనం ఎలా చెప్తా అలా నడిచే బొమ్మలని మీరేగా చెప్పారు.
Of course.
ఇతను బీదవాడే కదా డాడీ. బీదవాడంటే బొమ్మే కదా.
You are correct Raja.
ఏ బొమ్మ, రా బయటికి. దూకెందుకు నాతో రా.